అందరికీ శుభోదయం. మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం పొందిన తర్వాత వైఎస్ఆర్సీపీ బతికి బట్ట కట్టగలదా అనేటువంటి చర్చ అప్పుడే మొదలైంది. ఇన్ఫ్యాక్ట్ అసలు వైఎస్ఆర్సీపీ అస్తిత్వానికి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది అనేటువంటి సూచనలు అప్పుడే కనిపిస్తున్నాయి. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటున్నానంటే జాతీయ స్థాయిలో అప్పుడే వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నటువంటి నలుగురు ఎంపీలని కూడా బీజేపీ కబళించబోతోంది అని వార్తలు. దీంతో పాటు వైసీపీకి ఉన్నటువంటి 11 మంది రాజ్యసభ సభ్యులను కూడా బీజేపీ తీసుకోబోతోంది, కలిపేసుకోబోతోంది అని వార్తలు. అంటే డిఫెక్షన్ అన్నమాట. వీళ్ళంతా ఆ పార్టీలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారని. నిన్న కార్తీ చిదంబరం, అంటే మన చిదంబరం గారి కొడుకు, ఈయన కూడా ఎంపీ, ఈయన ఒక ట్వీట్ చేశాడు. ఏమన్నాడు? First operation lotus will be on YSRCP party. First operation lotus ఏంటి? ఆపరేషన్ లోటస్ అంటే బీజేపీ కొన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలని, మరీ ముఖ్యంగా చిన్న పార్టీలకు చెందినటువంటి, ప్రాంతీయ పార్టీలకు చెందినటువంటి ఎంపీలని ఆకర్షించడానికి ట్రై చేస్తుంది. అది ఆపరేషన్ లోటస్. అందులో భాగంగా వాళ్ళ యొక్క ఫస్ట్ ఆపరేషను వైఎస్ఆర్సీపీ మీద ఉండబోతోంది అని ట్వీట్ చేశాడండి. కార్తీ చిదంబరం ఊరికే ఆషామాషిగా ట్వీట్ చేసే వ్యక్తి కాదు. చిదంబరం కుమారుడిగా కానివ్వండి, ఇటీవల కాలంలో అతను చాలా ప్రామినెంట్గా ఉన్నాడు ఎంపీ. అతను ఈ ట్వీట్ చేశాడు అంటే ఏదో సమాచారం లేకుండా చేయడు. అదేవిధంగా చాలామంది పాయింట్అవుట్ చేశారు, చాలామంది పొలిటికల్ అబ్జర్వర్స్ కూడా, ఢిల్లీలో ఉండేటువంటి వాళ్ళు, if political pundits are right, ఇది మరొక ట్వీట్ అనమాట వేరే వాళ్ళు చేసింది. Matter of time for 2/3 of YSRCP Lok Sabha MPs, బ్రాకెట్లో 4, నలుగురు ఉన్నారు, అండ్ రాజ్యసభ ఎంపీస్ బ్రాకెట్లో 11, అంటే 11 మంది ఉన్నారు వాళ్ళకి, టు మెర్జ్ విత్ బీజేపీ అన్నాడు. It's a matter of time అంతే. ఏ క్షణంలోనైనా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నలుగురు లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరేటువంటి అవకాశం ఉంది. సో ఈ చర్చ ఎందుకు నడుస్తోంది అంటే, యాక్చువల్గా రాష్ట్రంలో కూడా ఈ రకమైన కొన్ని కథనాలు వచ్చినాయండి ఆల్రెడీ. వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచినటువంటి నలుగురు ఎంపీల్లో ముగ్గురు ఎంపీలు రాయలసీమ నుంచి గెలిచారు, ఒక్కరు ఉత్తరాంధ్ర నుంచి గెలిచారు. ఎవరు ఆ నలుగురు? ఆ నలుగురులో ప్రముఖుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకు. ఆ తర్వాత అందరికీ తెలుసు వైఎస్ అవినాష్ రెడ్డి కడప నుంచి, గురుమూర్తి మద్దిళ్ళ తిరుపతి నుంచి, ఉత్తరాంధ్ర నుంచి అరకు ఎస్టీ కాన్స్టిట్యున్సీ నుంచి గుమ్మా తనుజారాణి అని ఆవిడ గెలిచారు. వీళ్లల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసి అక్రమంగా సంపాదించారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కొడుకు కూడా మరి ఎంపీ కదా. మిథున్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లోక్సభలో. సో ఆ ఫ్యామిలీ చాలా బలమైన ఫ్యామిలీ, వాళ్ళు చాలా భారీ ఎత్తున సంపాదించారు. ఈ కారణం చేత ఇప్పుడు మనం ప్రమాదంలో చిక్కుకుంటాము అనేటువంటి భయంలో ఉన్నారు. అందువల్ల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆల్రెడీ బీజేపీతో టచ్లోకి వెళ్ళారు అని వార్తలు వచ్చినాయి. అంతేకాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీ వాళ్ళకి చెప్పాట, ఏంటి, వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా తీసుకొస్తాను నేను అని. ఇప్పుడు అవినాష్ రెడ్డి పరిస్థితి కూడా దిక్కుతోచని విధంగా ఉంది. ఆయన మీద ఉన్న కేసు అందరికీ తెలుసు. ఆయన అరెస్ట్ చేయడానికి సిబిఐ వారు ప్రయత్నిస్తే దాన్ని అడ్డుకోగలిగాడు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి చాలా పెద్ద బలం ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు కొంచెం తగ్గున్నారు అప్పుడు, సిబిఐ వాళ్ళు తగ్గున్నారు అప్పుడు. ఇప్పుడు సిబిఐ వారికి గొంతు దాకా కోపం ఉంది జగన్మోహన్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి మీద, ఆ పార్టీ మీద. ఎందుకంటే సిబిఐని కూడా అవమానించారు వాళ్ళు. సిబిఐ ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ మీద ఎదురు కేసు పెట్టారు. అది దేశంలో మరెక్కడా జరిగి ఉండదు. ఈ మధ్యకాలంలో పశ్చిమ బెంగాల్లో ఆ తృణమూల కాంగ్రెస్ ప్రభుత్వంలో మమతా బెనర్జీ గారు కొన్ని ఎదురు కేసులు పెడుతున్నారనుకోండి, కానీ సిబిఐ మీద ఎదురు కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో కేసు వేయటం అనేది బహుశా ఈ మధ్యకాలంలో ఏపీలోనే జరిగింది. అంటే ఆ స్థాయిలో ఎదురు దాడి చేశారు సిబిఐ మీద. ఎందుకు? అప్పుడు ఆ మిడిసిపాటు అంత అధికారం ఉంది కదా, దానితోడు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేద్దామంటే ఆయన అరెస్ట్ చేయలేకపోయారు మరి కర్నూలు దాకా వెళ్ళి. ఆ నేపథ్యంలో ఇప్పుడు సిబిఐ వాళ్ళు కూడా మరి ప్రతీకారం తీర్చుకునేటువంటి అవకాశం ఉంది. ఆ భయంతో ఉన్నాడు అవినాష్ రెడ్డి. గతంలోనే ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు వైఎస్ సునీత వీళ్ళు అడిగినప్పుడు, ఇప్పుడు నేను అవినాష్ రెడ్డి మీద కేసు పెట్టి అతని మీద ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే అతను వెంటనే వెళ్ళి బీజేపీలో చేరతాడు, కాబట్టి నేను ఆ పని చేయను అని అప్పట్లోనే చెప్పాడు. అవి వార్తలు కూడా వచ్చినాయి, అందరికీ తెలుసు. సో ఈ పరిస్థితుల్లో YS Avinash Reddy to save his own skin, తనని తాను కాపాడుకోవడం కోసం బీజేపీ వైపు చూస్తున్నాడు. అందుకోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మంత్రాలు జరుపుతున్నాడు అనే వార్తలు ఆల్రెడీ ఉన్నాయి మనకి స్టేట్ లెవెల్లో. ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ఇదే వార్తలు వస్తున్నాయి. సో ఈ నలుగురిలో ఇద్దరు ఆల్రెడీ టచ్లో ఉన్నారు. ఇప్పుడు లెక్క ఏమిటంటే నలుగురిలో ముగ్గురు చేరితే మొత్తం పార్టీయే చేరినట్టు. అప్పుడు వైఎస్ఆర్సీపీ అనేది ఉండదన్నమాట పార్లమెంట్లో, లోక్సభలో. ఆ పరిస్థితి రాబోతోంది అనేది ఇప్పుడు ఈ సమాచారం. ఇక రాజ్యసభలో చాలా ఎక్కువ మంది ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. ఇన్ఫ్యాక్ట్ ఏపీ నుంచి రాజ్యసభకి మొత్తం 11 మంది ఉంటారు. 11 మంది వైఎస్ఆర్సీపీ వాళ్లే. తెలుగుదేశం పార్టీ తరఫున ఒక్కరు కూడా లేరు, అందరూ రిటైర్ అయిపోయారు. ఈ 11 మందిలో చాలా ప్రముఖులు ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితులు అన్నమాట. అందరూ సన్నిహితులే అనుకోండి, కానీ ఇతరత్రా కూడా చాలా సన్నిహితులు. సుబ్బారెడ్డి గారు ఆయన సొంత ఆయన బాబాయ్ కదా. అలాగే ఆళ్ల అయోధ్య రామిరెడ్డి అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి బ్రదరు. మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోసు వీళ్ళు ఆయన కేసులో ఉన్నారని చెప్పి వాళ్ళకి ఇచ్చాడు రాజ్యసభ. ఆ తర్వాత విజయసాయిరెడ్డి అందరికీ తెలుసు. ఆర్ కృష్ణయ్య అని ఆయన మన తెలంగాణకు చెందినటువంటి బీసీ నాయకుడికి ఇచ్చాడు. ఎస్ నిరంజన్ రెడ్డి అని చెప్పి తెలంగాణకు చెందినటువంటి అడ్వకేటు జగన్మోహన్ రెడ్డి గారు కేసులు చూసుకుంటాడు, ఆయనకి ఇచ్చాడు. వీళ్ళు కాకుండా పరిమళ లత్వాని అని చెప్పి ఏ రకమైన సంబంధం లేదు ఏపీతోటి, జస్ట్ అంబానీ వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకోవడం కోసం, వాళ్ళ ద్వారా అమిత్ షాతో సంబంధాలు పెట్టుకోవడం కోసం వాళ్ళు రికమెండ్ చేస్తే పరిమళ నత్వానికి ఇచ్చాడు. బహుశా దానికి చాలా డబ్బు కూడా ముట్టి ఉండొచ్చని చాలామంది చెప్తారు.
వీళ్ళు కాకుండా గొల్ల బాబురావు, మేడా రఘునాథరెడ్డి ఉన్నారు, బీదా మస్తాన్ రావు, ఈయన టీడీపీ నుంచి వెళ్ళాడు కదా. వీళ్ళు ఈ 11 మందిలో 8 మందిని కనుక తీసుకుంటే బీజేపీ, అప్పుడు మొత్తం వైఎస్ఆర్సీపీ సభ్యులంతా అందులో చేరినట్టు లెక్క. 2/3 చేరాలన్నమాట. 2/3 కనుక చేరితే అప్పుడు యాంటీ డిఫెక్షన్ యాక్ట్ వర్తించదు. అలా కాకుండా ఇంకా తక్కువ మంది చేరారనుకోండి, అప్పుడు స్పీకరు యాంటీ డిఫెక్షన్ యాక్ట్ కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ స్పీకర్ కూడా బీజేపీ వాడే కాబట్టి దాని మీద వెంటనే చర్యలు కూడా ఉండవు. అదొక ప్రమాదం కూడా ఉంది ఒకవేళ 11 మందిలో 8 మంది కనుక చేరకపోతే. కానీ బీజేపీ తలుచుకుంటే వీళ్ళందరినీ చేర్చుకోవడం పెద్ద కష్టం కాదు. రాజ్యసభలో కూడా ఎందుకు చేర్చుకుంటారు అంటే, రాజ్యసభలో బీజేపీకి ఇప్పటికీ కూడా అవసరమైన మెజారిటీ లేదు. ఈ మధ్యకాలంలో వాళ్ళ సంఖ్య పెరిగింది. రాజ్యసభలో 97 మంది ఉన్నారు ఇప్పుడు బీజేపీకి రాజ్యసభలో. మొత్తం సంఖ్య 245. అయితే ఒక 5 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక 4 వేకెంట్గా ఉన్నాయి, ఎందుకంటే ప్రెసిడెన్స్ రూల్ ఉంది. ఒకటేమో నామినేటెడ్ కేటగిరీ. సో 5 తీసేస్తే మీకు మెజారిటీ రావాలి అంటే 121 మంది ఉండాలి రాజ్యసభలో బీజేపీకి. 121 మందికి గాను బీజేపీకి ప్రస్తుతం 97, ఎన్డీఏ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళతో కలిపి 117 మంది ఉన్నారు. అంటే యాక్చువల్గా ఇంకా నలుగురు తక్కువగా ఉన్నారు రాజ్యసభలో సింపుల్ మెజారిటీకి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఈ 11 మందిని కూడా చేర్చుకుంటే అప్పుడు చాలా కంఫర్టబుల్ మెజారిటీ రాజ్యసభలో కూడా ఉంటుంది బీజేపీకి. ఇక ఎట్లాగూ మనకి లోక్సభలో 240 మందే ఉన్నారు. దానివల్ల టీడీపీ మీద, జనతాదళ్ యునైటెడ్ మీద, ఆ తర్వాత ఏక్నాథ్ షిండే శివసేన మీద పూర్తిగా ఆధారపడాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎంత పెంచుకుంటే అంత మంచిది బీజేపీకి లోక్సభలో. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా ఎప్పుడు బ్లాక్మెయిల్ చేస్తారో తెలియదు కాబట్టి బీజేపీ ఇప్పటికే చాలామంది చిన్న చిన్న పార్టీలను, ఒకళ్ళు ఇద్దరు ఎంపీలు ఉన్న పార్టీలని ఆల్రెడీ వాళ్ళని మాట్లాడి చేర్చుకుంటోంది అని వార్తలు. ఈ నేపథ్యంలో కొంచెం ఎక్కువ సంఖ్య ఉన్నది వైఎస్ఆర్సీపీకి, నలుగురు ఎంపీలు. సో నలుగురు లోక్సభ ఎంపీలు వైపు ఇప్పుడు బీజేపీ చూస్తోంది. ఆల్రెడీ ఇందులో కొంతమంది బీజేపీతో టచ్లో ఉన్నారు. ఇక ఆ తర్వాత రాజ్యసభ వైపు కూడా చూస్తారు. రాజ్యసభలో వాళ్ళకి చాలా సన్నిహితుడైనటువంటి విజయసాయిరెడ్డి గారు ఆల్రెడీ ఉన్నాడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి పరిస్థితి కూడా అగమ్యగోచరం. ఎందుకంటే చాలా కేసుల్లో ఆయన A2, accused number 2. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విధంగా తప్పించుకుంటాడు, నేనైతే తప్పించుకోలేను అనేటువంటి భయంతో వణిగిపోతున్నాడు విజయసాయిరెడ్డి. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు ఇట్లాంటి వాళ్ళు ప్రతినబూనారు విజయసాయిరెడ్డిని వీళ్ళని వీళ్ళంతా చూస్తామని. దానివల్ల దాంతోపాటు గతంలో కూడానండి ఆయన భయంకరమైన ట్వీట్లు చేసేవాడు కదా, భయంకరమైన మాటలు మాట్లాడేవాడు chandrababu naidu మీద, ఇతర తెలుగుదేశం నాయకుల మీద. ఆ నేపథ్యంలో ఆయన మీద కూడా చూపు ఉన్నది. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కొనసాగితే చాలా కష్టం అవుతుంది.
ముందు ముందు భవిష్యత్తు అనే విషయం తెలుసు కాబట్టి, ఆయనకు ఆల్రెడీ ఢిల్లీలో బీజేపీ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన ద్వారా రాజ్యసభ వైకాపా సభ్యుల్ని ఆకర్షించడానికి బీజేపీ ప్రయత్నించడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఆ రకమైన ఆలోచన ఆల్రెడీ నడుస్తోంది ఢిల్లీలో అని చెప్పి ఢిల్లీ నుంచి కూడా చెప్తున్నారు, not only from the state. నేను ఇంతకుముందు చెప్పినట్టు కార్తీ చిదంబరం గారు ఆపరేషన్ లోటస్ వైఎస్ఆర్సీపీతోనే ప్రారంభం కాబోతోంది అని విస్పష్టంగా ప్రకటించాడు కాబట్టి సో ఢిల్లీ దాకా వెళ్ళింది ఇది. సో విజయసాయిరెడ్డి గారు మరి కీలక పాత్ర వహిస్తారని చెప్పి భావిస్తున్నారు అందరూ, ఏంటి రాజ్యసభ సభ్యుల్ని తీసుకెళ్లి బీజేపీలో చేర్చడానికి. కాబట్టి ఓడి ఇంకా వారం రోజులు కూడా కాకుండానే వైఎస్ఆర్సీపీ అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడింది. నిన్నటిదాకా నాకు తిరుగులేదు అని చెప్పి విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గిలగిలా కొట్టుకుంటున్నాడు ఏం చేయాలో తెలియక. ఒకసారి రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు గనక వెళ్ళిపోయారు అంటే ఇక రాష్ట్రంలో కూడా ఆ పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కాకుండా ఇంకా 10 మంది ఉన్నారు. ఈ 10 మంది ఆయన వెంట ఉంటారా, లేదు వెళ్ళి కాంగ్రెస్లోనో బీజేపీలోనో చేరతారా? చాలామంది బీజేపీ ద్వారా వెళదామని ప్రయత్నిస్తున్నారని వార్తలండి. ఎందుకంటే టీడీపీ వాళ్ళు తీసుకునే అవకాశం లేదు చాలామందిని, జనసేన కూడా కష్టము. ఈ నేపథ్యంలో బీజేపీ అనేది పెద్ద పార్టీ, నేషనల్ పార్టీ కాబట్టి ఏదో విధంగా వెనక నుంచి దూరొచ్చు, దూరితే మనకి రక్షణ ఉంటుంది, రాష్ట్రంలో పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుంది అనే భావంతో ఉన్నారు. కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఎంతమంది జగన్తో ఉంటారు అనేది అనుమానం అని చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో చాలా పరిణామాలు ఉండబోతున్నాయి. వల్లభనేని వంశీ ఆల్రెడీ బీజేపీ వాళ్ళతో ఏదో టచ్లో ఉన్నాడు అని ఈ రకమైన రూపంలో నడుస్తున్నాయి ఆల్రెడీ. కాబట్టి ఓడిన వాళ్ళు కానివ్వండి, గెలిచిన వాళ్ళు కానివ్వండి, వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు చాలామంది కాంగ్రెస్కో బీజేపీకో వెళ్ళేటువంటి అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి దిక్కుతోచని వ్యవహారంగా ఉంది. మరి ఏ విధంగా ఈ పరిస్థితిని ఎదుర్కొంటాడో ఆయన చూడాలి.